చంద్రబాబు నాయుడు గారు చాలా సహనశీలి. ఆయన చేయని తప్పుకు చంద్రబాబు నాయుడు గారు దాదాపు 3 దశాబ్దాల నుంచి నింద భరిస్తూ ఉన్నాడు.
నువ్వేమి చేశావు నేరం?
ఏమిటి ఆ చేయని తప్పు? వెన్నుపోటు, వెన్నుపోటు, చంద్రబాబు గారు వెన్నుపోటు. ఈ this man Goebbels. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఒకసారి గుర్తు చేస్తున్నా, మీరు చెవులు రిక్కించి వినాలా, కళ్ళు తెరిచి నా వైపు చూడాలా, మీకు అర్థమవుతుంది. ఇక నోరెత్తరు, ఆయన్ని వెన్నుపోటు అంటానికి ధైర్యం చేయరు మీరు. ఆనాడు ఆగస్టు సంక్షోభంలో నాదెండ్ల భాస్కర్ రావు గారు ఎన్టీఆర్ గారిని పడతోసి ఆయన ముఖ్యమంత్రిగా పీఠమెక్కితే 30 రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ దేశవ్యాప్త ఉద్యమం చేసి ఆయన తిరిగి ముఖ్యమంత్రిగా స్థిరీకరింపజేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాలి, తెలుగు ప్రజలకు న్యాయం చేయాలి, పార్టీని రక్షించుకోవాలన్న ఉద్దేశంతో ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సదుద్దేశంతో ఆయన అధికార పగ్గాలు చేపట్టడం జరిగింది. నేను అడుగుతున్నా మిస్టర్ జగన్, ఎక్కడా వెన్నుపోట? బుద్ధి జ్ఞానం లేకుండా మీ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. What nonsense you're all talking. నేను ఈరోజు చెబుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా ఎవరిని కూడా వెన్నుపోటు పొడిచిన మనిషి కాదు. చంద్రబాబు గారు చేసిన ఆ సాహసోపేత కార్యానికి మేమందరం కూడా మద్దతు పలుకుతున్నాం. అటువంటి దాన్ని వెన్నుపోటు వెన్నుపోటు అని ఆయన పాపం, నేను ఎప్పుడు అంటుంటాను, మనం ఎదురు మాట తెలియాలి సార్, అజ్ఞానులకి ఏం చేయాలి? 1-4 సార్లు అవసరమైతే కర్ర పట్టుకొని చెప్పాలి వాళ్ళకి.
డాక్టర్ కొంచెం
జర ఎక్కువైందిలే అనుకున్నా.
చంద్రబాబు నాయుడు గారు ప్రొటెక్టర్, రక్షకుడు.